హలో, మొన్న సిస్టర్స్ని రిలేషన్ని నమ్మకండి అని వీడియో చేశాను కదా. సో మళ్ళీ వీడియో చేద్దామంటే నాకు రెండు రోజుల నుంచి బాగా హెడేక్ లేసి విపరీతంగా తలనొప్పి వచ్చింది. ఈరోజు పని చేసుకుంటున్నాను. ఫోర్ ఓ క్లాక్కి మధ్యాహ్నం లేచి అన్నం తినే టూ థర్టీకి మళ్ళీ ఇంకా పడుకుంటే అలాగే అవుతుంది అని చెప్పేసి పని చేసుకుంటున్నాను, ఊడ్చుకుంటున్నాను. ఒక కాల్ వచ్చింది అనమాట ఈ ఫోన్కి. సో వాట్సాప్ కాల్ వచ్చింది. నాకు స్పెట్స్ పెట్టుకోకపోతే కళ్ళు కనిపించవు అనమాట, తెలియదు అది ఏంటనేది అసలు తెలియదు. సో నేను అది చూసి వాట్సాప్ కాల్ చూసి డాన్స్ ఫోటో ఉంటే మా ఫ్రెండ్స్ డాన్సర్స్ చాలామంది ఉన్నారు కదా అని చెప్పేసి కాల్ లిఫ్ట్ చేశాను. ఇంతకీ ఎవరంటే మా నాన్నకన్నా చిన్న కూతురు అనమాట. మా ఆవిడ గురించి చెప్పాను కదా, బెదిరించడానికి కాల్ చేసింది అనమాట. వాయిస్ వినంగానే నేను కట్ చేశాను. ఇంతకుముందు కూడా చాలాసార్లు ఇలాగ జరిగింది. అయినా కూడా ఆమె సిగ్గు లేకుండా మళ్ళీ ఆమెకు అవసరం వచ్చినప్పుడల్లా నా దగ్గరికి రావడము ఇది చేయడం చేస్తుంటారు. అయినా నేను చెప్పాను కదా ముందే, నేను చేసే వీడియోలకు బెదిరింపు కాల్స్ వచ్చినా నేను భయపడను, ఏమన్నా జరిగితే జరగనియండి అని. ఫ్రెండ్స్, మీ అందరికీ చెప్తున్నాను, నేను ఒక విన్నపం చేస్తున్నాను. నా నుంచి కనుక నాకు ఆరోగ్యం బాగాలేకపోతే ఒకటి రెండు రోజులు అంతవరకే, తర్వాత నేను తేరుకుంటాను. నా అంతటా నేను మీకు చెప్పాను కదా, నేను నాకు నేను బూస్టప్ చేసుకుంటాను. ఒకవేళ ఒక టెన్ డేస్ వరుసగా నా నుంచి షార్ట్స్ కానీ వీడియోస్ కానీ రాకపోతే నాకు ఏదైనా జరిగిందని అనుకోండి, ఎవరన్నా ఇనిషియేట్ తీసుకొని మీ దాంట్లో కాస్త హెల్ప్ చేయండి. ఓకే, నేను ఇంకా లేనని అనుకోండి, ఒక టెన్ డేస్ నేను వీడియోస్ చేయకపోతే నేను లేనని, నేను భూమి మీద లేనట్టు అర్థం అనమాట. నేను కంపల్సరీ ఒకటి రెండు రోజులు చేయకపోతే ఏం లేదు నా హెల్త్ బాగోలేదని అనుకోండి, కానీ టెన్ డేస్ వరుసన వీడియోస్ చేయకపోతే మాత్రం ఖచ్చితంగా నేను భూమి మీద లేనట్టే అనమాట. ఇలాంటి బెదిరింపు కాల్స్ వస్తాయని నాకు ముందే తెలుసు. యాక్చువల్గా ఈరోజు వీడియో వేరే చేద్దాం అనుకున్నాను నేను, బట్ ఇవాళ అనుకోకుండా four o'clock I think అక్కడి నుంచి అది ఆ నెంబర్ నుంచి ఫోన్ వచ్చింది. ఆ నెంబర్ నా దగ్గర ఫీడ్ కూడా లేదు. ఆవిడ ఫోన్ నాకు ఇది కూడా కళ్ళు కనపడక ఫోటో కూడా నాకు కనిపించలేదు. తర్వాత తీరిగ్గా స్పెట్స్ పెట్టుకొని ఒక గంట తర్వాత నా పని అయిపోయిన తర్వాత టీ తాగుతూ చూస్తే ఆవిడేనమాట ఆ ఫోటోలో. హలో హలో Dr Varija Udhayaraju అని మాట్లాడుతుంది అనమాట. నేను వాయిస్ గుర్తుపడతాను కదా నేను, సో అందుకని చెప్పేసి నేను అది కట్ చేసేసి ఫోన్ కట్ చేసేసి నేను బ్లాక్ చేశాను. సో ఇది అండి సంగతి. ఇలా బెదిరింపు కాల్స్ స్టార్ట్ అయినాయండి. ఇంకా ఎంతవరకు పోతుందో చూడాలి, చూడండి. Thank you.